Praise Lord. యేసుక్రీస్తు నామంలో మీకందరికీ శుభములు తెలియజేస్తున్నా. బాగున్నారా మీరు, మీ పిల్లలు, కుటుంబం అంతా సంతోషంగా ఉన్నారా? మంచిది. మరొకసారి దేవునికి మహిమకరముగా వర్తమానాన్ని మీతో పంచుకోవడానికి ప్రభువు నాకు ఇచ్చినటువంటి సమయాన్ని బట్టి ఎంతగానో నేను స్తుతిస్తున్నాను. దేవునికి మహిమ కలుగును గాక. మీరు కొత్తగా ఈ ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. దేవునికి మహిమకరంగా మీరు వాడబడండి. తగిన ప్రతిఫలం ప్రభు మీకు ఇస్తాడు. ఆయన అన్యాయస్తుడు కాడు. ఆమేన్. God bless you. ఆదికాండము 21వ అధ్యాయము 14వ వచనము చదువుకుందాం. కాబట్టి తెల్లవారినప్పుడు అబ్రహాము లేచి ఆహారమును నీళ్ళ తిత్తిని తీసుకొని ఆ పిల్లవానితో కూడా హాగరునకు అప్పగించి ఆమె భుజము మీద వాటిని పెట్టి ఆమెను పంపివేసెను. ఆమె వెళ్ళి బెయేర్షెబా అరణ్యములో ఇటు అటు తిరుగుచూ ఉండెను. ఆ తిత్తిలో నీళ్లు అయిపోయిన తర్వాత ఆమె ఒక పొద క్రింద ఆ చిన్నవాణ్ణి పడివేసి, ఆ పిల్లవాని చావు నేను చూడలేనని అనుకుని వీటి వెంత దూరము వెళ్ళి అతనికి ఎదురుగా కూర్చుండెను. ఆమె ఎదురుగా కూర్చుండి ఎలుగెత్తి ఏడ్చెను. దేవుడు ఆ చిన్నవాని మొరను వినెను. అప్పుడు దేవుని దూత ఆకాశం నుండి హాగర్ అని పిలిచి, హాగర్, నీకేమి వచ్చినది? భయపడకుము. ఆ చిన్నవాడున్న చోట దేవుడు వాని స్వరము విని ఉన్నాడు. నీవు లేచి ఆ చిన్నవాణ్ణి లేవనెత్తి నీ చేత పట్టుకునుము, వారిని గొప్ప జనముగా చేసెదనని ఆమెతో అనెను. మరియు దేవుడు ఆమె కన్నులు తెరిచినందున ఆమె నీళ్ల ఊట చూచి వెళ్ళి ఆ తిత్తిని నీళ్లతో నింపి ఆ చిన్నవానికి త్రాగనిచ్చెను. దేవుడు ఆ చిన్నవానికి తోడై ఉండెను. అతడు పెరిగి పెద్దవాడై ఆ అరణ్యములో కాపురముండి విల్లుకాడాయెను. హల్లెలూయా. గమనించండి, మనము చూస్తున్నట్లయితే అబ్రహాము తన భార్య అయినటువంటి హాగరును ఇంట్లో నుంచి బయటికి పంపించేశాడు. తన మొదటి భార్య అయినటువంటి శారా ఈమెను ఇంట్లో నుంచి పంపివేయి అనగానే తన మొదటి భార్య అయినటువంటి శారమ్మ మాట విని రెండో భార్య అయినటువంటి హాగర్ను, తన దాసురాలైనటువంటి హాగర్ను, అలాగే అబ్రహాముకి హాగర్కి పుట్టినటువంటి కుమారుడిని కూడా, ఇస్మాయిల్ను కూడా బయటికి పంపించేశాడు. పంపించేటప్పుడు ఆ నీళ్ళ తిత్తిలో కొంచెం నీళ్లు, కొంచెము ఆహారము ఆమె భుజం మీద పెట్టాడు. మేకలు కాస్తున్నప్పుడు గొర్రెల కాపులు సర్దికుడు ఎలాగైతే భుజాన్ని వేసుకుని వెళ్ళిపోతారో, ఆ టవాలు కట్టుకొని, ఆ బట్టలు కట్టుకొని, అట్లాగా కొంచెం ఆహారము కట్టి ఆ భుజం మీద వేసాడు. చూడండి, ఈ దినాలలో భర్త పంపించినప్పుడు, నాకు నువ్వు అవసరం లేదు అంటున్నప్పుడు వాళ్ళు ఏం చేస్తారండి? కోర్టుకేస్తారు. నా భర్త నాకు న్యాయం చేయడం లేదు, నన్ను ఇంట్లోంచి గెంటేసాడంటూ అలాగన కోర్టుకు వాళ్ళు అప్లై చేస్తారు. లేకపోతే పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ చేస్తారు. ఇంకా పెద్దవాళ్ళ దగ్గర పంచాయతీ పెట్టిస్తారు. అయితే ఈమె అలా చేయలేదు. మరి బయటికి వెళ్ళిపోయి నన్ను ఎందుకు పంపిస్తున్నావని కూడా అడుక్కోకుండా నువ్వు బయటికి వెళ్ళిపో. ఆ రోజు శారమ్మ నిన్ను పెళ్లి చేసుకోమంటే ఆమె మాట విని నేను చేసుకున్నా. ఇప్పుడు ఆమె అంటుంది, హాగర్ను బయటికి పంపించు అని చెప్పింది కనుక నువ్వు వెళ్ళిపో అంటూ మాట్లాడి పంపిస్తాడు. ఆమె చేసేది ఏమీ లేక తన కుమారుని తీసుకుని వెళ్ళిపోతుంది. అబ్రాము హాగరికి వెండి బంగారు ఇవ్వలేదు, ఆస్తిలో భాగం ఇవ్వలేదు.
కొంచెం ఆహారం, కొంచెం నీళ్లు ఇచ్చాడు. అంతేకాకుండా తన కడుపున పుట్టినవంటి కుమారుడు కనుక ఇస్మాయిలు, హాగర్ కోసము ఇస్మాయిల్ కోసం కూడా ప్రార్థన చేసి పంపించాడు. తన వ్యక్తిగతంగా, ప్రభా, ఇప్పుడు నేను ఏం చేయాలి అన్నప్పుడు దేవుడు మాట్లాడతాడు, ఆ రోజున నన్ను అడిగి నువ్వు పెళ్లి చేసుకోలేదు, నీ భార్య మాట విని చేసుకున్నావు గనక ఇప్పుడు నీ భార్య ఏం చెప్తుందో అదే విను అన్నప్పుడు ఇంకా చేసేది ఏమి లేక తన మొదటి భార్య చెప్పిన ప్రకారంగా హాగర్ని ఇంట్లో నుంచి బయటికి పంపించేస్తాడు. పంపించేటప్పుడు, సరే ప్రభువా, హాగరు కూడా నా భార్య గనక, మరి హాగరుకు నాకు పుట్టినటువంటి కుమారుడు ఇస్మాయిల్ గనక మీరే కాపాడండి ప్రభా అంటూ ప్రార్థన చేసి పంపించాడు. మంచిది. ఇప్పుడు అరణ్యంలోకి వెళ్ళిపోయింది. ఎందుకంటే తన ఇంటికి వెళ్ళిపోలేదు? అబ్రహాము ఇంటికి ఒక దాసురాలుగా నిన్ను పంపించాం, కానీ నీవు అక్కడ వెళ్ళి పెళ్లి చేసుకోమని చెప్పి మేము పంపించలేదని తల్లిదండ్రులు మాట్లాడతారని తన ఇంటికి వెళ్ళిపోకుండా అరణ్యంలోకి వెళ్ళిపోతుంది. అరణ్యంలో కొంతకాలము, జస్ట్ 2 రోజులు కావచ్చు, ఒక రోజు కావచ్చు, 3 రోజులు కావచ్చు, చెప్పలేము. కొంతకాలము అయిన తర్వాత ఆమె దగ్గర ఉన్నటువంటి నీళ్లు, ఆహారము కూడా అయిపోయింది. తన కుమారుడు ఏడుస్తూ ఉన్నాడు, చిన్న పిల్లవాడు, పాలు తాపడానికి శక్తి లేదు, నీళ్లు అయిపోయినాయి, ఏడుస్తూ ఉన్నాడు. అటు ఇటు తిరుగుతూ ఉంది, ఎవరైనా కనబడతారేమో, నాకు సహాయం చేయరా అన్నట్టు తిరుగుతూ ఉంది. కానీ ఎక్కడికి తిరిగినా ఆమెకు ఎవరూ కనిపించలేదు, ఎవరూ సహాయం చేయలేరు. అలాంటి పరిస్థితుల్లో తన కుమారుడు ఏడుస్తూ ఉంటే చూడలేక ఒక చెట్టు పొద కింద పండుపెట్టి కొంచెం దూరం వెళ్ళిపోయి వెలుగెత్తి ఏడుస్తుంది. ఆకాశం వైపు చూస్తూ ఏడుస్తుంది. ప్రభువా, ఇంక నువ్వే నాకు దిక్కు. అబ్రహాము నా భర్త ఇలా చేశాడు, నాయనా, నా పరిస్థితి ఇది, నా కుమారుడు నా కళ్ళ ముందే చనిపోతాడేమో అని ఏడుస్తూ కేకలేస్తుంది. ఎప్పుడైతే ఆ పరలోకం వైపు కన్నులెత్తి ప్రార్థిస్తుందో హాగర్, అప్పుడు పరలోకమందున్నటువంటి దేవుడు, సింహాసనం మీద ఆసీనుడైనటువంటి దేవుడు ఆ సింహాసనం నుండి లేచి, హాగర్, హాగర్, ఎందుకు నువ్వు ఏడుస్తున్నావు? ఎందుకు నువ్వు భయపడుతున్నావు? నీకు ఆల్రెడీ నేను నీకు మాట ఇచ్చాను, వాగ్దానం చేశాను. నువ్వు గర్భవతిగా ఉన్నప్పుడు ఒకసారి ఇలాగే నువ్వు అరణ్యానికి వచ్చావు. నీ యజమానురాలు నిన్ను హింసిస్తుందంటూ, బాధ పెడుతుందంటూ టార్చర్ తట్టుకోలేక వచ్చావు. అప్పుడు గర్భవతి అని నీకే తెలియదు. ఆ సందర్భంలో నీతో నేను మాట్లాడలేదా? నువ్వు ఒట్టి మనిషివి కాదు, గర్భవతి గనక నీవు ఇంటికి వెళ్ళిపో, శారమ్మ దగ్గర మంచిగా నిలిచి మంచిగా ముందుకెళ్ళు, నేను నీకు తోడుగా ఉంటాను. అలాగే నీకు కుమారుడు పుడతాడు, ఇస్మాయిల్ని పేరు పెట్టు అని చెప్పాను కదా. అతను నేను ఆశీర్వదిస్తానని చెప్పాను కదా. మరి అలాగే పుట్టాడు, ఇస్మాయిల్ అని పేరు పెట్టావు. ఇప్పుడేమో అరణ్యంలోకి వచ్చేసి అబ్రాము నిన్ను బయటికి పంపించాడని ఏడుస్తూ అరణ్యకి వచ్చావు. ఇక్కడ నీళ్లు లేవంటూ, ఆహారం లేదంటూ, కుమారుడు చనిపోతాడేమో అని బాధపడుతున్నావు. ఎందుకు బాధపడుతున్నావు? నేను ఇచ్చిన వంటి మాట నెరవేర్చబడుతుంది కదా. నీ కుమారుని నేను ఆశీర్వదిస్తాను అన్నాను, నీ కుమారుని సంతానాన్ని విస్తరింపజేస్తాను అన్నాను. అది నెరవేర్చబడాలి కదా. నువ్వు ఎందుకు ఏడుస్తున్నావు? ఏమైంది నీకు? ఏమైంది నీకు బిడ్డ? మాట్లాడుతున్నాడు ఆ పరమాత్ముడు, ఆ దేవుడు, ఆ నజరేయుడైన యేసు. గమనించండి, దినాలలో చాలామంది దేవుడు ఇచ్చినటువంటి మాటను మర్చిపోయి ఏడుస్తూ ఉన్నారు, బాధపడుతున్నారు, వారికి ఉన్న సమస్యల వైపు చూస్తూ ఏడుస్తున్నారు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, నీ పరిస్థితి ఎలా ఉంది?
నీ పరిస్థితి ఎలా ఉంది? నీ పరిస్థితుల వైపు నువ్వు చూడవద్దు నాయన. దేవుడిచ్చినవంటి మాటను చూడు. దేవుడు నీకు ఇచ్చినవంటి ప్రవచన వాక్యం చూడు. దేవుడు నీకు ఇచ్చినవంటి దర్శనం చూడు. దేవుడు ఇచ్చినవంటి వాగ్దానం వైపు చూడు. దాన్ని ఎత్తి పట్టుకొని ప్రార్థించు. దాన్ని ఎత్తి పట్టుకొని ప్రార్థించి అడిగి ముందుకు వేయి. కొంతమంది, చాలా మంది అటు ఇటు తిరుగుతూ ఉంటారు. కొంతమంది, అయ్యా మేము చదువుకున్నాం, జాబ్ లేదు, అక్కడ ఇక్కడ తిరిగాం, మాకు జాబ్ రాలేదు అంటున్నావా? ఈ సహోదరి నీటి కోసం వెతికింది, ఎక్కడా నీళ్ళు లేవు, ఎక్కడ తేమ కూడా లేదు, ఎక్కడ ఏ కుంట కనిపించలేదు. అయితే ఈ సహోదరి దేవుని వైపు చూసింది, కన్నులెత్తి ప్రార్థించి కన్నీరు కార్చింది, నువ్వే నాకు దిక్కు ప్రభువా అంటూ వచ్చాడు. నీవు జాబ్ కోసం అటు ఇటు తిరుగుతూ ఉన్నావా? తన కుమారుని బ్రతికించుకోవాలని నీళ్ళ కోసం వెతుకుతూ ఉంది. నీ కుటుంబాన్ని కాపాడుకోవాలని, నీ కుటుంబాన్ని మంచిగా ఒక ఉన్నతమైన స్థానం ఉంచుకోవాలని జాబ్ విషయంలో ఎదుగుతున్నావా? పని విషయంలో ఎదుగుతున్నావా? అయితే దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. హాగర్ని ఏ విధంగా అయితే నేను ఆశ్రయించాను, ఏ విధంగా అయితే నేను దీవించాను, ఏ విధంగా అయితే ఆ కుమార్తె నిన్ను బలపరిచాను, అదే విధంగా నిన్ను బలపరుస్తాను, అదే విధంగా నిన్ను ఆశ్రయిస్తాను, అదే విధంగా నా వాగ్దానం నీ పట్ల నెరవేరుస్తాను. ప్రభు నీతో మాట్లాడుతున్నాడు బిడ్డ. కొంతమంది వివాహ విషయంలో అటు ఇటు తిరుగుతూ ఉంటారు. నా కుమారుడికి వివాహం చేయాలి, ఎక్కడుంది అమ్మాయి అంటూ. కొంతమంది జాబ్ విషయంలో, కొంతమంది వివాహ విషయంలో, కొంతమంది పిల్లల విషయంలో తిరుగుతూ ఉంటారు. ఆ డాక్టర్లు ఈ డాక్టర్లు అలాగా కలుస్తూ ఉంటారు, మాట్లాడుతూ ఉంటారు. గర్భఫలం ఇచ్చేది దేవుడు ఇచ్చినటువంటి బహుమానం గర్భఫలం దేవుడు ఇవ్వాలి. నీకు ఇస్తాడు దేవుడు, నమ్ము. ఆయన ఇచ్చే బహుమానం అది గర్భఫలం.
గమనించండి ప్రియ సహోదరి సహోదరుడా, ఎప్పుడైతే ఆకాశం వైపు చూసిందో, కన్నులెత్తి ప్రార్థించిందో, ఏడ్చిందో, దేవుడు మాట్లాడుతున్నాడు. సింహాసన ఆసీనుడైన దేవుడు సింహాసనాన్ని మీద లేచి నిలబడి హాగార్ అంటూ మాట్లాడుతూ, ఏమైందంటూ పలకరిస్తూ, దేవుడిచ్చినటువంటి మాటను మరలా ఆ మాటను బయలుపరుస్తూ మాట్లాడుతున్నాడు. ఇదిగో నీ కుమారుని ఎత్తి పట్టుకో, ఇదిగో నీ ప్రక్కన వంటి నీరు చూడు. అలా చూస్తేనే ఆమె పక్కలో నీటి బుగ్గ అలాగున పైకి వస్తా ఉన్నాయి భూమిలో నుంచి. ఆమె ఆశ్చర్యపోయింది, సంతోషపడింది. వెంటనే తన కుమారుని తీసుకొని ఎత్తుకొని గబగబా ఆ ఊట దగ్గరకు వచ్చి ఆ నీళ్లు ఆ కుమారునికి తాపిస్తూ తాను తాగుతూ ఆ నీటి తిత్తులోకి నీళ్లు నింపుకొని దేవునికి సాష్టాంగ నమస్కారం చేస్తూ దేవుని స్తుతిస్తా ఉంది. అంతవరకు నీళ్లు కనిపించలేదు. దేవుని నువ్వు ప్రక్కన పెట్టి జాబ్ కోసం ఎదుగుతున్నావా? దేవుని ప్రక్కన పెట్టి, దేవుడిచ్చినటువంటి మాటను ప్రక్కన పెట్టి వివాహం విషయంలో, పెళ్లి కుమార్తె విషయంలో, పెళ్లి కుమారుని విషయంలో ఎదుగుతున్నావా? దేవుని వైపు చూడు, అవి నీకు దొరుకుతాయి. లోకం వైపు చూడవద్దు. ఎవరో చెప్పినటువంటి మాట వైపు నువ్వు చూడవద్దు. దేవుడు ఇచ్చినటువంటి మాటను జ్ఞాపకం చేసుకొని ఆ వాగ్దానాన్ని ఎత్తి పట్టుకొని ప్రార్థన చేయి, నువ్వు బలం పొందుకుంటావు. చాలామంది మాట్లాడుతూ ఉంటారు, అయ్యా మేము స్నేహితులు నమ్మి మోసపోయినాం, మనుషులు నమ్మి మోసపోయినాం, బంధువులు నమ్మి మోసపోయినాం, మంచిగా మాట్లాడుతూ వారే మాకు మోసం చేశారంటూ ఏడుస్తూ ఉంటాడు. ఇదిగో హాగర్ దాసురాలుగా ఇంట్లో ఉంది. ఇదిగో శారమ్మ తన భర్తకిచ్చి పెళ్లి చేసినప్పుడు హాగర్ ఏమైనా దేవుని సన్నిధిలో కూర్చొని ప్రార్థన చేసిందా? చేయలా. ఇప్పుడు అదే శారమ్మ ఇంట్లో నుంచి బయటికి పోనింది.
ఏమి చెప్పలేక బయటకు వచ్చేసింది. తన కుమారుని పరిస్థితి చూసి ఏడుస్తూ బాధపడుతుంది. నీ కుటుంబం చూస్తూ ఏడుస్తూ బాధపడుతున్నావా? నీ పిల్లలను చూస్తూ ఏడుస్తూ బాధపడుతున్నావా? తిన్నీకి అన్నం లేదంటూ, జాబ్ లేదంటూ, ఏం చేయలేదనంటూ, నాకు భర్త లేడంటూ ఏడుస్తున్నావా? భయపడవద్దు. నిన్ను పుట్టించిన దేవుడు నీతో ఉన్నాడు. పక్షులకు ఆహారం ఇచ్చే దేవుడు ఆయన. ప్రపంచంలో చీమ కానించి జంతువులు అన్నిటినీ ఆహారం ఇచ్చి పోషించే దేవుడు ఆయన. నిన్ను పోషించడా? నీకు ఆహారం ఇవ్వడా? నీకు ఆరోగ్యం ఇవ్వడా? దేవుని వైపు చూడు, ఎలుగెత్తి ప్రార్థన చేయి. ఇంతవరకు వారి వైపు వీరి వైపు చూశాను ప్రభువా, నన్ను క్షమించండి అయ్యా. నీ వైపు చూస్తున్నాను తండ్రి, సాయం చేయవా అంటూ ఏడుస్తూ ప్రార్థన చేయి. ప్రభు నీకు సాయం చేస్తాడు. ఆ పిల్లవాడు అరణ్యంలో విల్లుకాడు అయ్యాడంట. పెద్దవాడైన తర్వాత విల్లుకాడు అయ్యాడు. అరణ్యంలో వారు ఉన్నంత కాలము సింహాలు వస్తున్నాయి, ఎలుగుబంట్లు వస్తున్నాయి, కానీ వారిద్దరిని ఏమి చేయలేదు. ఎందుకంటే దేవుడు ఆజ్ఞాపించాడు. ఇస్మాయిల్ నా ప్రణాళికలో ఉన్నాడు గనక వారిద్దరిని ముట్టవద్దు. అప్పుడు కొన్ని సందర్భాలలో ఆ ఇస్మాయిల్ పిల్లవాడు ఆడుకుంటూ ఉన్నప్పుడు సింహం వస్తుంది, పులి వస్తుంది, ఎలుగుబంటి వస్తున్నాయి, చూస్తున్నాయి, కొంచెంసేపు ఆడుకొని ఇక్కడ వెళ్ళిపోతున్నాయి, బాయ్ బాయ్ చెప్తూ. దేవుని ప్రణాళికలో ఉంటే చూడండి ఎలా ఉంటుందో. భయపడొద్దు, ప్రభు నీతో ఉన్నాడు. నీ కుటుంబం ఆశ్రయిస్తాడు, నీ పిల్లల్ని దీవిస్తాడు, నీకు తోడుగా ఉంటాడు. భయపడవద్దు. బంధువులు మాట్లాడలేదని ఏడుస్తున్నావా? మీ ఇంటికి రాలేదని ఏడుస్తున్నావా? బంధువులు నీతో ఎవరు ప్రేమతో మాట్లాడి ఏడుస్తున్నావా? ప్రేమతో ప్రభు నీతో మాట్లాడుతున్నాడు, నీతో ఉన్నాడు. భయపడొద్దు, బాధపడొద్దు. దేవుడు నిన్ను దీవించి ఆశీర్వదించును గాక. God bless you.